అందరికీ నమస్కారం. Welcome to Bharati media. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇరు పార్టీలు, అధికార పార్టీ అవ్వచ్చు, దాంతోపాటుగా ప్రతిపక్షాలు ఎలాగైనా గెలవాలని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ముందుకెళ్తున్నాయి. రా కదలిరా అంటూ టీడీపీ అండ్ జనసేన పార్టీ సభలు పెడుతుంటే అన్నిటికీ మేము సిద్ధం అంటూ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ ముందుకెళ్తుంది. ఎవరు వాళ్ళ క్యాండిడేట్స్ని ప్రకటించే పనులు అందరూ బిజీగా ఉన్నారు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ తొంభై తొమ్మిది మంది అభ్యర్థులను తీసుకొని ఒక లిస్టు ఇచ్చింది. ఆ లిస్టు తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలామంది సీనియర్లకి సీట్ రాలేదు. దాంతోపాటు జనసేనలో కూడా ఒక కుదుపు వచ్చింది. ఓన్లీ ఇరవై నాలుగు సీట్లు మాత్రమేనా అంటూ చాలామంది ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, జనసేన పార్టీకి ఎక్కువ సీట్లు కావాలనుకునే వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళందరూ ఇవి కాదు ఇంకా ఎక్కువ కావాలి అని ముందుకెళ్తున్నారు. దానికి సంబంధించి Pawan Kalyan కి అదేవిధంగా Chandrababu నాయుడుకి వాళ్ళకి క్లారిటీ ఉంది. వాళ్ళు ఎలా అభ్యర్థులను ఎన్నుకోవాలి, ఎలాంటి అభ్యర్థిని పెట్టాలి అనే దాని మీద వాళ్ళకి క్లారిటీ ఉంది. కానీ ఇప్పుడు అందరికీ T D P and Janasena list second list ఎప్పుడు వస్తుంది, వాళ్ళల్లో ఆ సెకండ్ లిస్ట్లో ఎవరెవరి పేర్లు ఉండబోతున్నాయి అనేది అటు ప్రజల్లోనూ దాంతోపాటుగా ఇటు నాయకుల్లోనూ చాలా ఉత్కంఠ ఉంది. అసలు అంటే ఈ నెల పది లేదా పదిహేనో తారీఖు తర్వాత షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఈసీ షెడ్యూల్ రెడీ చేస్తుంది అని చెప్తుంది. దాంతోపాటు అటు అధికార పక్షం కావచ్చు, ఇటు ప్రతిపక్షం కావచ్చు ముందుకెళ్తున్నారు. ఎలక్షన్స్ ఎప్పుడు పెట్టినా సరే దాన్ని ఎదుర్కొనేందుకు ఇరు పార్టీలు ముందుకెళ్తున్నాయి. ఈ టైంలోనూ టీడీపీ సెకండ్ లిస్ట్ మీద, ఎందుకంటే టీడీపీ సీనియర్లకు చాలామందికి టికెట్ లేదు. అదేవిధంగా ఇటు చూస్తే జనసేనకు సంబంధించి చాలామంది ఆశావాహులు ఉన్నారు. ఇటువైపు నుంచి ఒత్తిడి ఉంటుంది. ఈ టైంలో టీడీపీ అండ్ జనసేనకు సంబంధించిన సెకండ్ లిస్ట్ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ సెకండ్ లిస్ట్లో ఏ పేర్లు ఉండబోతున్నాయి, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అనేది మనం ఒకసారి చూద్దాం. నిజంగా చూస్తే ఈ పేర్లు మ్యాక్సిమం ఏ పేర్లు ఉండే అవకాశం ఉంటుంది. ఒకటి ఏదైనా పరిస్థితుల్లో ఒకటి అటు ఇటు అయ్యే తప్ప మ్యాక్సిమం ఇవే పేర్లు ఉండే అవకాశం ఉంటుంది. ఒక్కసారి T D P and Janasena second list ఒకసారి మనం చూద్దాం. Janasena అండ్ టీడీపీ సెకండ్ లిస్ట్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఎక్కడి నుంచి వాళ్ళు పోటీ చేయబోతున్నారు అనే విషయం ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే పలాస. పలాస మనం చూస్తే పలాసలో ఇక్కడ టీడీపీ అండ్ జనసేన నుంచి మనం చూసుకున్నట్లయితే పలాసలో టీడీపీ నుంచి గౌతు శిరీష ఎవరైతే ఉన్నారో ఆవిడ ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. దాంతోపాటు ఒకవేళ జనసేన పార్టీ ఈ యొక్క సీటు కావాలని కోరుకుంటే మాత్రం ఇక్కడి నుంచి జనసేన తరపున దానేటి శ్రీధర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అలా టీడీపీ అండ్ జనసేన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోటీ చేస్తారు. దాంతోపాటు నరసన్నపేట నరసన్నపేట మనకు సంబంధించి బగ్గు రమణమూర్తి ఇక్కడ ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే మూడవ నియోజకవర్గం ఏదైతే ఉందో శ్రీకాకుళం, శ్రీకాకుళం పెండింగ్లో పెట్టారు. పెండింగ్లో ఇక్కడ ఎందుకంటే ఆశావాహులు ఎక్కువ ఉన్నారు, దాంతో శ్రీకాకుళంలో ఇప్పటికైతే సెకండ్ లిస్ట్లో అయితే పెండింగ్లో ఉన్న పరిస్థితి. బట్ ఇక్కడి నుంచి అయితే గుండా లక్ష్మీదేవి ఎవరైతే ఉన్నారో ఆమెకి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది అన్నట్లు అక్కడి నుంచి ప్రజాభిప్రాయం అయితే తెలుస్తుంది. టోటల్గా థర్డ్ లిస్ట్లో ఆవిడకి అక్కడి నుంచి ఇస్తారా లేకపోతే వేరే చేట వేరే చోటు నుంచి ఏమన్నా అకామిడేట్ చేస్తారా అనేది మనం చూడాలి. అలాగా శ్రీకాకుళం మనం తీసుకున్నట్టయితే పెండింగ్లోనే ఉంది. దాంతోపాటు మనం ఇంకొక నియోజకవర్గం చూస్తే ఎచ్చెర్ల ఎచ్చెర్ల మనం చూస్తే ఎప్పటి నుంచో ఎచ్చెర్లకి సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది. బట్ ఎచ్చెర్ల మాత్రం ఇప్పుడు కూడా క్లారిటీ వచ్చిన పరిస్థితి లేదు. ఇప్పటికీ పెండింగ్, స్టిల్ పెండింగ్లోనే ఉంది. బట్ దీనికి సంబంధించి ఎచ్చెర్లకి సంబంధించి మనం చూస్తే ఇక్కడ ఇక్కడ నుంచి కిమిడి కళా వెంకట్రావు ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేసే అవకాశం ఉంది అన్నట్టు చెప్తున్నారు. దాంతోపాటు ఇక్కడ నుంచి పాలిశెట్టి అప్పలనాయుడు ఎవరైతే ఉన్నారో ఈయన కూడా ఈయన కూడా సీట్ ఇచ్చే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. బట్ వీళ్ళిద్దరి మధ్యనే సీటు ఉండే అవకాశం ఉంది. అందుకే ఎచ్చెర్ల కూడా అప్పటి వరకు పెండింగ్లోనే ఉంది. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే అన్నిటికన్నా చాలా అందరూ ఎప్పుడెప్పుడు ఎవరు ఇక్కడి నుంచి వస్తారని చూస్తున్న నియోజకవర్గం శృంగవరపు కోట. శృంగవరపు కోటకు సంబంధించి చాలామంది సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీకి సంబంధించి అక్కడ ఉన్నారు. బట్ ఇప్పుడు మాత్రం శృంగవరపు కోట నుంచి మాత్రం గొంపా కృష్ణ ఎన్ఆర్ఐ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్ఆర్ఐ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు ఆయన. శృంగవరపు కోటలో చాలామంది స్కూల్ పిల్లలకి ట్యాబ్స్ దగ్గర నుంచి స్కూల్స్లో ఎన్నో పిల్లలకి విద్యార్థులకి ఉపయోగకరమైనటువంటి ఎన్నో పనులు చేశారు. దాంతోపాటు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఇక్కడ శృంగవరపు కోట నుంచి గొంప కృష్ణకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ నియోజకవర్గం మనం చూస్తే గాజువాక. గాజువాక నుంచి పల్లా శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుంచి Pawan Kalyan పోటీ చేశారు, ఓడిపోయారు. బట్ రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడి నుంచి పల్లా శ్రీనివాస్ పోటీ చేస్తారు, ఆయనకే సీటు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. దాంతోపాటు మనం చూస్తే విశాఖ సౌత్ విశాఖ సౌత్ ఇక్కడ చూస్తే వంశీకృష్ణ శ్రీనివాస్, విశాఖ సౌత్ నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ ఇక్కడి నుంచి పోటీ చేస్తారు, ఆయనకే టికెట్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే విశాఖ సౌత్ తర్వాత మనం చూస్తే విశాఖ నార్త్. విశాఖ నార్త్ మనం చూస్తే మనం ఇప్పటి వరకు ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే బీజేపీ భారతీయ జనతా పార్టీ పొత్తులోకి వస్తుందా రాదా అనేది కూడా చాలా క్లారిటీ లేని విషయం. బట్ ఇక్కడ పొత్తులోకి వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. ఒకవేళ పొత్తులోకి వస్తే మాత్రం విశాఖ నార్త్ మాత్రం విశాఖ నార్త్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి విష్ణుకుమార్ రాజు ఎవరైతే ఉన్నారో బీజేపీ నాయకుడు విష్ణుకుమార్ రాజు ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనం చూసుకుంటే చోడవరం చోడవరం మనం చూసుకున్నట్లయితే చోడవరం చాలా చాలా ముఖ్యమైన నియోజకవర్గం విశాఖలోనే. ఎందుకంటే ఇక్కడి నుంచి చోడవరం నుంచి గంటా శ్రీనివాసరావు గంటా శ్రీనివాసరావుకు సంబంధించి చాలా ఆసక్తికరమైన వార్తలు మనం కొన్ని రోజుల నుంచి వింటున్నాము. ఎందుకంటే ఆయన భీమిలి నుంచి నేను పోటీ చేస్తాను అని ఆయన అంటుంటారు. బట్ అధిష్టానం మాత్రం ఆయనకి వేరే నియోజకవర్గాలు చూస్తుంది. దానిలో భాగంగానే చీపురుపల్లికి సంబంధించి బొత్స మీద గంట పోటీ చేయబోతున్నారు అని మొన్నటిదాకా న్యూస్ చక్కర్లు కొట్టాయి. బట్ ఇప్పుడు చూస్తే మాత్రం చోడవరానికే గంట వెళ్ళబోతున్నాడు. చోడవరంలో గంట అక్కడ చోడవరం నుంచి పోటీ చేస్తారు. ఒకవేళ చోడవరం చాలా ఆయనకి చాలా స్ట్రాంగ్ ప్లేస్. ఒకవేళ చోడవరం నుంచి పోటీ చేస్తే మాత్రం గంట హండ్రెడ్ పర్సెంట్ విన్ అయ్యే ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నారు. ఇలాగా చోడవరం నుంచి గంటా శ్రీనివాసరావు. నెక్స్ట్ మనం చూస్తే మాడుగుల మాడుగులకు సంబంధించి మనం ఇక్కడ మాడుగుల నుంచి పైలా ప్రసాదరావు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇక్కడి నుంచి సీటు వచ్చే అవకాశం ఉంది. ఆయనే ఆయనకే సీటు వస్తుంది అని చెప్తున్నారు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఆయన అక్కడ చాలా అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. బట్ అక్కడి నుంచి ఆ సీటు కోసం చాలా పోటీ కూడా ఉంది. ఆ సీటు కోసం చాలా పోటీ కూడా ఉంది. దానికి సంబంధించి అక్కడి నుంచి ఇంకొక పేరు కూడా వినిపిస్తుంది, గవిరెడ్డి రామానాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ ఈ స్థానం నుంచి కూడా ఆయనకి ప్రజాభిప్రాయం, ప్రజల్లో ఒక మంచి పేరుంది. ఆయన కూడా ఆయన కూడా పోటీ చేస్తే అక్కడ గెలిచే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. అట్లా ఉంటే పెందుర్తి పెందుర్తి మనం చూసుకున్నట్లయితే పెందుర్తికి సంబంధించి పంచకర్ల రమేష్ ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ తరఫున పెందుర్తి నుంచి పోటీ చేస్తారు అని చెప్తున్నారు. దాంతోపాటు పెందుర్తి తర్వాత పత్తిపాడు పత్తిపాడు చూసుకున్నట్లయితే వరపుల సత్యప్రభ ఎవరైతే ఉన్నారో ఆవిడికి ప్రత్తిపాడు నియోజకవర్గం ఆవిడికి ఇచ్చేస్తారన్నట్టు తెలుస్తుంది. అక్కడి నుంచి వరపుల సత్యప్రభ అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం చూస్తే పిఠాపురం పిఠాపురం నుంచి మనం చూస్తే కొణిదెల Pawan Kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తారు అని తెలుస్తుంది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది పోటీ. ఎందుకంటే ఫస్ట్ ఆయన ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే గాజువాక అనుకున్నారు, దాని తర్వాత భీమవరం. బట్ ఇప్పుడు మళ్ళీ సమీకరణాలు మారినాయి. గాజువాక భీమవరం కాదు, Pawan Kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తారు, పిఠాపురం నుంచి పోటీ చేస్తారని తెలుస్తుంది. ఈ లిస్టులో కూడా Pawan Kalyan పేరుంది.
Pawan Kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తారు. వైసీపీలో కూడా పిఠాపురం నుంచి ముద్రగడ పద్మనాభాన్ని వాళ్ళు దింపడానికి రెడీ అయిపోయారు. ఒకవేళ మనం చూసినట్లయితే పులివెందుల ఫైట్ కన్నా ఒకవేళ ముద్రగడ పద్మనాభం వైసీపీ నుంచి పోటీ చేస్తే మాత్రం పిఠాపురంలో చాలా ఆసక్తికరమైన పోరు ఉంటుంది అక్కడ. ఎందుకంటే దగ్గర దగ్గరగా నైంటీ పర్సెంట్ అక్కడ కాపు కులస్తుల ఓట్లు ఉన్నాయి. Pawan Kalyan కాపు కులం ఎవరి వైపు ఉన్నదనేది, ఎవరి వైపు ర్యాలీ అవుతున్నారు అనేది కూడా చాలా ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. దాంతోపాటుగా ఒకవేళ పిఠాపురంలో Pawan Kalyan పోటీ చేస్తే అటువైపు నుంచి ముద్రగడ వస్తాడా లేకపోతే ఇంకొకళ్ళు వస్తారా, బట్ కాపులు ఎటువైపు ఉన్నారు అనేది ఈజీగా తేలిపోతుంది ఈ నియోజకవర్గం నుంచి. అలాగా పిఠాపురం నుంచి కొణిదెల Pawan Kalyan పోటీ చేయబోతున్నారు. నెక్స్ట్ రాజమండ్రి రూరల్కి సంబంధించి మనం చూస్తే రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇక్కడి నుంచి పోటీ చేస్తారు, ఆయనకి కన్ఫర్మ్ అయింది. ఫస్ట్ రాజమండ్రి రూరల్కి సంబంధించి చాలా వాదనలు జరిగాయి. ఇక్కడి నుంచి ఎవరైతే కందుల దుర్గేష్ జనసేనకు సంబంధించి ఆయన్ని ఈ సీటు కావాలని కోరుకున్నాడు. బట్ ఎవరైతే టీడీపీ వ్యవస్థాపక వ్యవస్థాపక సభ్యులుగా ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎవరైతే ఉన్నారో ఆయనకే సీట్ కన్ఫర్మ్ అయింది అన్నట్లు తెలుస్తుంది. ఇక్కడి నుంచి కందుల దుర్గేష్ ఎవరైతే ఉన్నారో ఈయన్ని నిడదవోలు తీసుకెళ్లి నిడదవోలు సీట్ ఇస్తారు, నిడదవోలు కందుల దుర్గేష్కి ఫైనల్ అయింది అన్నట్టు తెలుస్తుంది. నిజంగా ఇప్పుడైతే రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి పోటీ చేస్తారన్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు మనం చూస్తే కొవ్వూరు, కొవ్వూరుకు సంబంధించి ఇక్కడ కొవ్వూరు కూడా పెండింగ్లో ఉంది. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే గోపాలపురం, నెక్స్ట్ నెక్స్ట్ చూస్తే గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు ఎవరైతే ఉన్నారో గోపాలపురం నుంచి టీడీపీ అండ్ జనసేన అభ్యర్థిగా ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడి నుంచి నెక్స్ట్ మనం చూస్తే నిడదవోల్, నిడదవోలు చూస్తే కందుల దుర్గేష్ జనసేన నేత, ఈయనే రాజమండ్రి రూరల్ కావాలని కోరుకున్నారు. ఆయన అక్కడ నాకు చాలా స్ట్రాంగ్ క్యాడర్ ఉంది ఆయన అని చెప్పారు. బట్ ఇక్కడి నుంచి నిడదవోలు నుంచి మాత్రమే కందుల దుర్గేష్ పోటీ చేయబోతున్నారు. దాంతోపాటు చూస్తే భీమవరం, భీమవరం చూసుకున్నట్లయితే మనం పి ఆంజనేయులు ఎవరైతే ఉన్నారో భీమవరం నుంచి పోటీ చేయబోతున్నారు. ఆయన పేరు కూడా ఫైనల్ అయిపోయింది. దాంతోపాటు మనం చూస్తే నర్సాపూర్, నర్సాపూర్ నుంచి బొమ్మిడి నాయకర్ ఎవరైతే ఉన్నారో జనసేనలో చాలా కీలకమైన నేత అయిన బొమ్మిడి నాయకర్ పోటీ చేయబోతున్నారు. నెక్స్ట్ దాని దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే తాడేపల్లిగూడెం, తాడేపల్లిగూడెం చూస్తే తాడేపల్లిగూడెం కూడా పెండింగ్లోనే ఉంది. ఉంగుటూరుకు సంబంధించి కూడా మనం చూస్తే ఇక్కడ ఇది కూడా పెండింగే ఉంది. కాబట్టి ఇక్కడ ఈ తాడేపల్లిగూడెం అండ్ ఉంగుటూరుకు సంబంధించి కొంచెం చర్చ జరుగుతుంది. దాని మధ్య ఇరు పార్టీలు దాని మీద ఒక అవగాహనకి రావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తాడేపల్లిగూడెం అండ్ ఉంగుటూరుకు సంబంధించి పెండింగ్లో నడుస్తుంది. నెక్స్ట్ మనం చూస్తున్నట్లయితే దెందులూరు, దెందులూరు సంబంధించి చింతమనేని ప్రభాకర్ ఎవరైతే ఉన్నారో టీడీపీ సీనియర్ నాయకుడు చింతమనేని ప్రభాకర్కే సీట్ వస్తుంది అన్నట్టు చెప్తున్నారు. దాంతోపాటు చూస్తే కైకలూరు, కైకలూరు మనం కైకలూరు ఒకసారి చూసుకున్నట్టయితే డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో బీజేపీ నాయకులు ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తారు అన్నట్టు తెలుస్తుంది. అంటే టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బీజేపీ కూడా కూటమిలోకి రాబోతుంది కాబట్టి మనం ముందు చూసుకున్నట్లయితే విష్ణుకుమార్ రాజు వచ్చు విశాఖ నుంచి. ఆఫ్టర్ అయితే మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే కైకలూరు నుంచి డాక్టర్ కామినేని శ్రీనివాస్ పోటీ చేయబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. ఇంకొకటి, అందరూ చాలామంది ఎదురు చూస్తున్న నియోజకవర్గం విజయవాడ వెస్ట్. విజయవాడ వెస్ట్కి సంబంధించి చాలామంది ఆశావాహులు ఉన్నారు. అక్కడి నుంచి బుద్ధ వెంకన్న ఉన్నారు, ఎవరైతే టీడీపీ సీనియర్ నాయకులు బుద్ధ వెంకన్న ఉన్నారు. దాంతోపాటు జలీల్ ఖాన్ అయితే అక్కడి నుంచి నేను నేనే పోటీ చేస్తాను, ఎందుకంటే దగ్గర దగ్గర మాకు అక్కడ ముప్పై నుంచి నలభై వేల ముస్లింలు ఓట్లు ఉన్నాయి కాబట్టి నాకైతేనే వాళ్ళు వేస్తారు అన్నట్టుగా ఆయన కొన్ని రోజులు మీడియాలతో మాట్లాడుతున్న పరిస్థితి. బట్ ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడి జనసేన సీట్ ఇది ఇది జనసేన సీటు కాబట్టి ఇక్కడ నుంచి పోతిన వెంకట మహేష్ ఎవరైతే ఉన్నారో జనసేన నుంచి పోటీ చేయబోతున్నారు. పోతిన వెంకట మహేష్ జనసేన సీటు. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే మైలవరం, ఇది కూడా చాలా ఒక వెరైటీ నియోజకవర్గం. అంతకుముందు చూస్తే మైలవరం నుంచి దేవినేని ఉమామహేశ్వరరావు ఎవరైతే ఉన్నారో ఆయన టీడీపీ తరపున ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో. బట్ ఇక్కడ నుంచి ఎవరైతే ఎవరైతే వసంత కృష్ణప్రసాద్ ఉన్నారో, వసంత నాగేశ్వరరావు కుమారుడు వసంత కృష్ణప్రసాద్ ఉన్నారో వైసీపీని వీడి ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక్కడి నుంచి మైలవరం నుంచి వసంత కృష్ణప్రసాద్కి టీడీపీ అధిష్టానం టికెట్ కన్ఫర్మ్ చేస్తుంది అన్నట్లు తెలుస్తుంది. నిజంగా ఇది ఒక ఆసక్తికరమైన పరిణామమే. ఎందుకంటే దేవినేని ఉమామహేశ్వరరావు గత కొద్ది రోజులుగా టీడీపీలోనే ఒక మంత్రిగా పనిచేశారు. దాంతోపాటు కొన్ని రోజులుగా ఆయన టీడీపీలోనే ఉంటూ వచ్చారు. బట్ ఆయన పోటీలో ఉండరు అన్నట్టు తెలుస్తుంది. నిజంగా చూసినట్లయితే దేవినేని ఉమా ఎవరైతే ఉన్నారో ఆయన లేకుండా నడుస్తున్న ఒక ఎలక్షన్లా కూడా మనం దీన్ని చూడొచ్చు. దాంతోపాటు మైలవరం నుంచి వసంత కృష్ణ ప్రసాద్ మైలవరం నుంచి పోటీ చేయబోతున్నారు. దాంతోపాటు మన అవనిగడ్డ చూసినట్టయితే అవనిగడ్డ మనం చూస్తే ఇక్కడి నుంచి జనసేన అభ్యర్థి పోటీలో ఉంటారు. ఇంకొకటి, కొన్ని రోజులుగా చాలామంది ఉత్కంఠగా ఎదురు చూస్తుంది పెద్దకూరపాడు. పెద్దకూరపాడు నియోజకవర్గం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి టీడీపీ సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో శ్రీధర్, కొమ్మలపాటి శ్రీధర్ ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అన్నట్లు మొన్నటిదాకా తెలిసింది. బట్ ఇక్కడి నుంచి చూస్తే మాత్రం కొమ్మాలపాటి శ్రీధర్కి మరోసారి ఇక్కడ నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి ఎవరైతే ఉన్నారో భాష్యం ప్రవీణ్ ఉన్నారు, ఆయన కొత్త అభ్యర్థి. టీడీపీ నుంచి భాష్యం ప్రవీణ్కి కూరపాటి టికెట్ కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. భాష్యం ప్రవీణ్ ఇక్కడి నుంచి పోటీ చేస్తారు అన్నట్లు తెలుస్తుంది. నిజంగా చూస్తే ఇది ఒక చాలా సంచలనమైన న్యూస్ లాగా చెప్పొచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఆయన అక్కడ పనిచేసుకుంటున్నారు. ఈరోజు కొత్త అభ్యర్థిని ఎక్కడ ఉంచు ఒక అభ్యర్థిని తీసుకొచ్చి ఇలాగా ఇక్కడ కూరపాటి నియోజకవర్గంలో అభ్యర్థిత్వం ఇవ్వటం అనేది నిజంగా ఒక సాహసమే సాహసోపేతమైన నిర్ణయం అని చెప్పాలి. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే పెదకూరపాడు తర్వాత మనం చూస్తే గురజాల. గురజాల నుంచి మొన్నటిదాకా మనకు వినిపిస్తున్న పేరు అక్కడి నుంచి జంగా కృష్ణమూర్తి ఎవరైతే ఉన్నారో వైసీపీ నుంచి జంగా కృష్ణమూర్తి ఇక్కడికి వచ్చి అక్కడి నుంచి పోటీ చేస్తారు అన్నట్టు తెలిసింది. బట్ అక్కడున్న యరపతినేని శ్రీనివాసరావు మాజీ శాసనసభ్యులు ఉన్నారు అక్కడ, ఆయనని నర్సరావుపేట తీసుకెళ్తారని తెలుస్తుంది. కానీ ఇక్కడ నుంచి మాత్రం యరపతినేని శ్రీనివాసరావే గురజాల నుంచి పోటీ చేస్తున్నారు అన్నట్టు తెలుస్తుంది. గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు. దాంతోపాటు చీరాల, చీరాలలో కూడా ఇప్పుడు పెండింగ్లో ఉన్న పరిస్థితి. దాంతోపాటు దర్శి కూడా సేమ్, దర్శి కూడా పెండింగ్లోనే ఉంది. దాంతోపాటు చీరాల అండ్ దర్శి పెండింగ్లో ఉంది. ఎందుకంటే దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే మార్కాపురం, మార్కాపురం నుంచి మనం చూస్తే కందుల నారాయణ రెడ్డి, కందుల నారాయణ రెడ్డి మార్కాపురం నుంచి పోటీ చేయబోతున్నారు. దాంతోపాటు మనం చూస్తే కందుకూరు, కందుకూరు చూస్తే మనం చూసుకున్నట్లయితే ఇంటూరి నాగేశ్వరరావు ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. నెక్స్ట్ నెల్లూరు జిల్లాలో కొవ్వూరు, కొవ్వూరుకి సంబంధించి ఒక ఆసక్తికరమైన పేరు వినిపిస్తుంది. కొవ్వూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆయనని నెల్లూరు జిల్లా నెల్లూరు నుంచి ఎంపీగా పోటీకి పెడుతుంది టీడీపీ. అక్కడి నుంచి పోటీ పెడితే మాత్రం ఇక్కడి నుంచి కొవ్వూరు నుంచి మనం చూస్తే కొవ్వూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎవరైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైఫ్ ఉన్నారో అక్కడి నుంచి కొవ్వూరు నుంచి ఆవిడని పోటీ చేయబోతున్నారు అన్నట్లు, పోటీ చేయించబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ నెక్స్ట్ మనం చూస్తే ఆత్మకూర్ అండ్ వెంకటగిరి, ఆత్మకూర్ అండ్ వెంకటగిరి కూడా ఇక్కడ పెండింగ్లోనే ఉంది. ఎందుకంటే ఆనం రామనారాయణ రెడ్డి ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన టీడీపీలోకి వచ్చాడు కొన్ని రోజుల నుంచి. ఆయన్ని ఈ రెండు నియోజకవర్గాల్లో ఒక చోట నుంచి ఆత్మకూరు లేదా వెంకటగిరి నుంచి ఎక్కడి నుంచి పోటీ చేయించాలనేది వాళ్ళ క్లారిటీ లేదు. దాని మీదే ఎక్కడి నుంచి పోటీ చేయించారు వచ్చిన తర్వాత ఈ రెండు స్థానాలకు సంబంధించి అభ్యర్థులు ఖరారయ్యే మనం చూసుకున్నట్టయితే నెక్స్ట్ మనం చూస్తే తిరుపతి, తిరుపతి ఇది డెఫినెట్లీ జనసేనకి కేటాయించబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. జనసేన నుంచి ఎవరు ఇక్కడి నుంచి పోటీ చేయబోతారు అనేది తెలుస్తుంది. దాంతోపాటు సర్వేపల్లి కూడా చాలా చర్చ జరుగుతుంది. సర్వేపల్లి కూడా పెండింగ్లో పెట్టారు నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఇది. ఇక్కడి నుంచి సోమిరెడ్డి చంద్ర చంద్రమోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడి నుంచి పోటీ చేయించాలా లేకపోతే కొత్త అభ్యర్థిని తీసుకొచ్చి ఇక్కడి నుంచి పోటీ చేయించాలనేది కూడా టీడీపీ తర్జన భర్జన అవుతుంది. బట్ ఇక్కడి నుంచి చంద్రమోహన్ రెడ్డి పోటీ చేస్తాడా లేకపోతే కొత్త అభ్యర్థి పోటీ చేస్తాడా అనేది మనం ఇక్కడి నుంచి చూడాలి. నెక్స్ట్ సర్వేపల్లి తర్వాత మనం చూసుకున్నట్లయితే పూతలపట్టు, ఇది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ నుంచి ఒక కొత్త అభ్యర్థిని తీసుకురాబోతున్నారు టీడీపీ అండ్ జనసేన, చాలా స్ట్రాంగ్ అభ్యర్థి, ఆయన ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అన్నట్లు తెలుస్తోంది. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే అనంతపూర్ అర్బన్, అనంతపూర్ అర్బన్లో మనం చూస్తే వి ప్రభాకర్ చౌదరి ఎవరైతే ఉన్నారో టీడీపీ సీనియర్ నాయకులు వి ప్రభాకర్ చౌదరి ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. దాంతోపాటు మనం చూస్తే గుంతకల్, గుంతకల్ చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం. ఇక్కడి నుంచి మనం చూస్తే గుమ్మనూరు జయరాం, నిజంగా చూస్తే పావులు ఎటు కదుపుతున్నారో తెలియట్లేదు. గుమ్మనూరు జయరాం ఎవరైతే ఉన్నారో ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు, ఆయనకి సీట్ కూడా కన్ఫర్మ్ అయింది. గుంతకల్ నుంచి గుమ్మనూరు జయరాం ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అన్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ మనం చూస్తే ధర్మవరం, ధర్మవరానికి సంబంధించి కూడా చాలా ఫైట్ జరుగుతుంది. రాప్తాడు నుంచి ఎవరైతే ఉన్నారో పరిటాల సతీమణి సునీత ఇక్కడి నుంచి పోటీ చేస్తుండగా ధర్మవరం శ్రీరామ్ కోరుకుంటున్నాడు. బట్ ఇక్కడి నుంచి చూస్తే ధర్మవరం శ్రీరామ్కి వెళ్తుందా లేకపోతే వేరే వాళ్ళకి వెళ్తుందా అనేది మనం చూసినట్టు ఇక్కడ వరదాపురం సూర్యనారాయణ ఎవరైతే ఉన్నారో ధర్మవరం వరదాపురం సూర్యనారాయణకి ఇచ్చేసారన్నట్టు తెలుస్తుంది. చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్ అయిన వరదాపురం సూర్యనారాయణ ధర్మవరం నుంచి ఆయన అభ్యర్థిత్వాన్ని ఆయనకి సీట్ ఇచ్చారు. ఇది T D P and Janasena second list. ఈ నలభై మంది లిస్టు సెకండ్ లిస్టులో వచ్చే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం దీంట్లో తొంభై ఎనిమిది పర్సెంట్ ఇదే ఓకే అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకటి రెండు అటు ఇటు అయితే తప్ప ఇదే లిస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మొత్తం మొన్న ఫస్ట్ లిస్ట్లో చూస్తే తొంభై తొమ్మిది పేర్లు వచ్చాయి. దాంతోపాటు డెబ్బై ఆరు పేర్లు రావాల్సి ఉంది. ఆ డెబ్బై ఆరులో మళ్ళీ నలభై వాళ్ళు నలభై మంది పేర్లు దగ్గర దగ్గరగా ఓకే అయినట్టు తెలుస్తుంది. ఈ ఫార్టీ తర్వాత ఇంకా మళ్ళీ ముప్పై ఆరు మంది పేర్లు. బట్ చూస్తే పోటీ ఆ విధంగా అంత రస రసవత్తరంగా ఉంది టోటల్గా. అందుకనే ఈ ఈ ఫస్ట్ లిస్ట్ తర్వాత సెకండ్ లిస్ట్ వచ్చేసింది. థర్డ్ లిస్ట్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి ఏంటి అనేది, ఎవరెవరి పేర్లు సెకండ్ లిస్ట్లో మిస్ అయిన వాళ్ళ పేర్లు ఎవరైతే ఉన్నాయో థర్డ్ లిస్ట్లో వస్తుందా రాదా అనేది కూడా చాలా ఆతృత ఆతృతగా ఉన్నారు. అటు క్యాండిడేట్స్ అవ్వచ్చు, దాంతోపాటు ఎవరైతే ప్రజలు కూడా ఎవరెవరికి వస్తుంది అనేది కూడా చూస్తున్నారు. నిజంగా చూస్తే పది లేదా పదిహేను ఈ నెల పది నుంచి పదిహేను లోపు షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. షెడ్యూల్ వచ్చిన తర్వాత చకచక అన్ని పనులు జరిగిపోతుంటాయి. ఆ టైంలోనే ఇరు పార్టీలు తమ నూట డెబ్బై ఐదు మందికి సంబంధించిన అభ్యర్థుల లిస్టు ఓకే చేసుకునే పనిలో ఉన్నారు. చూద్దాం ఈ యొక్క ఈ పది పదిహేను రోజు పదిహేనో తారీఖు లోపు లిస్టు ఇరు పార్టీలు వచ్చే అవకాశం ఉంది, ఇచ్చే అవకాశం ఉంది. దీని తర్వాత ఇక కథన రంగంలో దూకి ఎవరైతే ప్రజలని ఆకట్టుకోవాలి, ప్రజల్ని ప్రజల చేత మెప్పు పొందాలి అనే విధంగానే ఇరు పార్టీలకు సంబంధించిన నాయకులు ముందుకెళ్లే అవకాశం ఉంది. చూద్దాం రానున్న కాలంలో ఈ ఏపీలో ఈ ఫైట్ ఎలా ఉండబోతుంది, ఎవరు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించబోతున్నారో అనేది కొద్ది రోజుల తర్వాత మనకు తెలుస్తుంది.